కూటమి అభ్యర్థిగా alapati rajendra prasad, మాజీ మంత్రివర్యులు, తెనాలి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు alapati rajendra prasad గారు కూటమి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేస్తా ఉన్నాడు. ఆయన అత్యంతగా మెజారిటీతో గెలవబోతా ఉన్నాడు. బాగా గ్రాస్ రూట్స్ లెవెల్లో ప్రజలతో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి, మంత్రిగా, కార్యకర్తగా, తెలుగు యువత అధ్యక్షుడిగా చాలా విస్తృతమైన సంబంధాలు ఉన్న వ్యక్తి. వారు ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాడు. ఆ నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతా ఉంది. బహుశా మెజారిటీ ఎంత అనేది లెక్క వేసుకోవాలి. అంత విస్తృతంగా ఆయన ఈ పార్టీకే క్యాంపెయిన్ చేశారు. ఆయన కూటమి అంతా కూడా మూడు పార్టీలు కూడా బాగా పనిచేస్తూ ఉన్నాయి. వారు గెలవాలని, వారు శాసనసభ్యులు కావాలని, శాసనమండలి సభ్యులు కావాలని ఆకాంక్షిస్తాము. మాజీ మంత్రివర్యులు, నా సహచరులు, మిత్రులు, నాకు మంచి మిత్రులు, దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి శైలజనాథ్, సాక్య శైలజనాథ్, అనంతపూర్ జిల్లా. వారు ఈరోజు వైసీపీలో చేరినట్టుగా ఇప్పుడే తెలిసింది. సరే, రాజకీయాల్లో ఎవరు నచ్చిన పార్టీలో వాళ్ళు చేరవచ్చు. ఎక్కడ రాజకీయంగా తనకి భవిష్యత్తు ఉంటుందో కూడా అక్కడ చేరటం చేరవచ్చు. కానీ నేను వారికి ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఒక పొరపాటు చేశా కాబట్టి అలాంటి దుస్థితి వారికి రాకుండా ఉండాలి, అలాంటి పరిస్థితి వారికి రాకుండా ఉండాలని వారికి ముందుగా నేను ఒక మిత్రుడిగా, ఒక సాటి దళిత వ్యక్తిగా నేను వారికి సూచన చేస్తూ ఉన్నాను.
ఒక పక్కన మీరు వైసీపీ పార్టీ దళిత ద్రోహి పార్టీ అని చెప్పని వ్యాఖ్యలు చేశారు. అయినా కానీ అదే దళితులు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మళ్ళీ జాయిన్ అవటం కాంగ్రెస్ పార్టీ నుంచి ఏంటి?
అదే అదే ఆయన ఆయన రాజకీయంగా నిర్ణయం అది, ఆయన అభిప్రాయం అది, దానికి మనం ఏం చేయలేము. రాజకీయాలు ఎవరు నచ్చిన పార్టీలో చేరుతూ ఉంటారు. ఎక్కడో చోట రాజకీయాలు ఉండాలి కదా పాపం ఆయన. అయితే ఆయనకి ఏంటంటే ఆ పార్టీ వైసీపీ పార్టీ ఒక దుర్మార్గమైన పార్టీ. చేర్చుకునేప్పుడు చాలా మర్యాదగా మాట్లాడతారు. హైనాలాగా, అడవిలో హైనా కూడా అట్లే మాట్లాడుతుంది, చాలా మనిషిలాగా మాట్లాడి మనుషులు దగ్గర తీసుకొని తర్వాత తినేస్తారు. ఇప్పుడు జగన్ కానీ వైసీపీ పార్టీ కానీ ఒక హైనా లాంటి అట్లా ఆకర్షించి తర్వాత తినేస్తారు. శైలజనాథ్ ఒక పెద్ద పెద్ద ప్రతిష్టలు ఉన్నటువంటి ప్రతిష్ట పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఆయన అక్కడ చేరి ఇప్పుడు డెబ్బై నాలుగు మంది నాలాంటి వాళ్ళంతా రాజకీయాలుగా రాజకీయంగా అత్యాచారానికి గురయ్యారు, జగన్ దుర్మార్గానికి గురయ్యారు. శైలజనాథ్ గారు డెబ్బై ఐదో వ్యక్తి కాకూడదని నా ఉద్దేశం. ఆయన మరి ఏమి చెప్పాడో ఏంటో ఒకసారి పరిశీలించుకోమని. ఎందుకంటే వాళ్ళు అంతే చెప్తారు. శైలజనాథ్ గారు చాలా అభ్యుదయ భావాలు ఉన్న వ్యక్తి ఆయన, చాలా చాలా పోరాటం చేసిన వ్యక్తి ఆయన. ఆయన అలాంటి ఫ్యూడల్ పార్టీలో ఆయన ఫ్యూడల్స్ వ్యతిరేకంగా ఫైట్ చేసిన వ్యక్తి ఆయన. అలాంటి ఫ్యూడల్ పార్టీలో ఆయన ఉండగలుగుతాడని నేను నమ్మట్లేదు. నేను ఆయనకి ఏదో అన్యాయం చేస్తారు. ఎందుకంటే అక్కడ ఆంధ్ర శశికళ ఊరుకో, యాంటీ శశికళ యాంటీ దళిత్, దళితుల వ్యతిరేక పక్షం. ఎందుకు మన ఎన్నికల్లో దళితులకు సీట్లు ఇవ్వలేదు, సరిగా రాజకీయ పార్టీని ఇవ్వలేదు. అసలు మాదిగలంటే ద్వేషం ఆ పార్టీ. ఆ పార్టీలో శైలజను ఎట్ట చేరతాడు నాకు అర్థం కాదు. చెప్పమని ఈరోజు చెప్పను వాళ్ళని, వైసీపీ పార్టీని శైలజనాథ్ చేరాడు చేర్చుకున్నారు కదా, మీరు చెప్పండి మీ పార్టీ విధానం ఏంటో, వైసీపీ పార్టీ వర్గీకరణ పట్ల మీ విధానం ఏంటో చెప్పండి. దళితులకి మాలా మాదిగకి సమాన సీట్లు ఇస్తారేమో చెప్పమనండి. అన్యాయం చేసి దుర్మార్గం చేసి వాళ్ళకి రావాల్సిన అన్ని నిధులు రాకుండా, వాళ్ళకి నిధులు రాకుండా, వాళ్ళని ప్రోత్సహించకుండా, వాళ్ళని ఒక ఎమోషనల్ అటాచ్మెంట్తో వాడుకొని ఇప్పుడు శైలజ లాంటి నాయకులు అన్యాయం చేయడానికి చేర్చుకుంటారా? ఆ శైలజనాథ్ గారు ఉండగలుగుతాడు అసలు అక్కడ? ఆ దుర్మార్గాలు తట్టుకోగలుగుతాడు ఆయన? నేనే తట్టుకోలేకపోయాను, అన్నిటి తల ఊపి నేనే తట్టుకోలేకపోయా నేను. అతను రెబెల్ నేచర్, అతనిది చాలా ఫ్రీడమ్ ఒక ఆశించే మనిషి, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి. శైలజనాథ్ గారిని విజ్ఞప్తి చేస్తాను, నీ భవిష్యత్తు కోసం నువ్వు నువ్వు నచ్చిన పార్టీలో చేరు, నాకేం అభ్యంతరం లేదు. కానీ సాటి కులపోడిగా నేను చెప్తున్నాను, దుర్మార్గమైన పార్టీ అది. నీకు అన్యాయం చేస్తారు, నీకు సీటు ఇవ్వరు, నిన్ను పంపిస్తారు. డెబ్బై నాలుగు మంది మాలాంటి వాళ్ళందరూ, నీ సహచరులందరినీ అన్యాయం చేశారు. నిన్ను డెబ్బై ఐదులో వాడు కాకుండా చూడాలని నా కోరిక. నువ్వు అది మాట్లాడుకు. నువ్వు నీకు ఒకటి చెప్తాను, నీకు మార్క్సిస్ట్ మేనిఫెస్టో నీకు బాగా ఇష్టం. నీకు ఆ మేనిఫెస్టోలో ఫ్యూడల్ సోషలిజం అని ఒక ఒక సందర్భం ఉంటుంది. ఆ పార్టీ ఫ్యూడల్ సోషలిజానికి ప్రతినిధి. ఫ్యూడల్ సోషలిజం అంటే దుర్మార్గంగా పేదవాళ్ళని వంచించే పార్టీ ఆ పార్టీ. ఎప్పుడో కార్ల్ మార్క్స్ గారు మేనిఫెస్టోలో చెప్పారు. నీకు మేనిఫెస్టో అంటే చాలా ఇష్టం, ఒకసారి నువ్వు ఆ మేనిఫెస్టో చదువుకొని ఫ్యూడల్ సోషలిజం అంటే ఏంటో చదువు. జగన్ అదే రూపంలో కనిపిస్తూ ఉంటాడు. ఒక హైనా, ఆ హైనా ఏం చేస్తుందంటే అడవిలో మనిషిలాగా కోతలేస్తుంది, కేకలేస్తుంది, మనిషిలాగా రమ్మంటుంది దగ్గరికి. మనిషి నా తోడు మనిషి ఉన్నాడని దగ్గరికి ఎలాగా తినేస్తాడు. ఇప్పుడు నిన్ను బలి తీసుకుంటుంది ఆ పార్టీ. నీ భవిష్యత్తు ఏంటి, నీకు ఏం చేయబోతున్నారో ముందే మాట్లాడుకో, నీకు అన్యాయం జరిగిపోద్ది. నువ్వు డెబ్బై ఐదో వ్యక్తి, అత్యాచారాలకి, రాజకీయ అత్యాచారాలకు గురైన డెబ్బై ఐదో వ్యక్తి కాకూడదని నేను కోరుకుంటున్నాను. ఆ పార్టీ వర్గీకరణ పట్ల దాని విధానం ఏంటో చెప్పమని నేను డిమాండ్ చేస్తాను.